గ్రేటర్ హైదరాబాద్లో వరదలు వచ్చి జనాల వరదలలో కొట్టుకుపోయి బురదలో మునిగిపోయి చచ్చిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం సహాయాన్ని అందించాల్సింది పోయి ఐదు వందల కోట్ల రూపాయలు నగదును బాధితులకు పంచిపెడతామని చెప్పి దాదాపుగా అనర్హులకు రెండు వందల యాభై కోట్లు ఇచ్చిండ్రు. రెండు వందల యాభై కోట్లు కమిషన్లు టీఆర్ఎస్ నాయకుల జేబులలోకి వెళ్ళిపోయినాయి. మేము ఉద్యమాలు చేయడంతో, ఒత్తిడి తీసుకురావడంతో పేద మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి చీపురు పొరకట్టలతో టీఆర్ఎస్ పార్టీని కొట్టడానికి సిద్ధమైన సందర్భంలో ప్రభుత్వము ఎవరెవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి మీ సేవలో మీరు అప్లై చేసుకోండి, మీకు అందరికి ఇస్తామని చెప్పారు. దాంతోని వరదలాగా బాధితులందరూ కూడా బయటకు వచ్చి నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారులందరూ కూడా మీ సేవలో అప్లై చేసుకోవడంతో వాళ్లకు పెద్ద ఎత్తున నగదు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పెద్ద ఎత్తున నగదు ఇచ్చినప్పుడు బ్యాంకు ఖాతాలకు బదిలీ చేస్తే ఒక్క పైసా కూడా టీఆర్ఎస్ వాళ్ళకు కమిషన్లు వస్తలేవు. కాబట్టి వాళ్ళ కమిషన్లు రానప్పుడు వాళ్ళకు ఓట్లు వేస్తారో ఏరో తెలియనప్పుడు వాళ్ళకి ఇయ్యొద్దనే ఉద్దేశంతో రాష్ట్ర ఎన్నికల అధికారి గారు ఆదేశాలు ఇచ్చారు. తక్షణమే అప్లికేషన్లు తీసుకోవడం ఆపేసేయండి, అదే విధంగా నగదు బదిలీని ఆపేసేయండి అని చెప్పిండ్రని చెప్పి ఈ రోజు ప్రభుత్వం తప్పించుకుంటుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలను కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా కిషన్ రెడ్డి గారు ఆయన పరిధిలోకి వస్తుంది నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్. ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు బాధితులకు ప్రభుత్వము ప్రత్యక్షంగా తక్షణ సహాయం అందించాల్సిన అవసరం ఉంది. ఈ సహాయాన్ని పర్యవేక్షించే బాధ్యత, పర్యవేక్షించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు కిషన్ రెడ్డి గారికి ఉన్నది. వీళ్ళిద్దరు కలిసి నాటకం ఆడడం ద్వారా పేదలకు అన్యాయం జరిగింది. ఇవాళ కొన్ని సంఘటనలు చూస్తుంటే నిజంగా కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఉన్నది. క్యూలో నిలబడ్డ మహిళ చచ్చిపోయింది. వరదలో దాదాపుగా వంద మంది పైగా కొట్టుకుపోయారు, వరదలో మునిగి చచ్చిపోయారు. ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చే పదివేల రూపాయల కోసం మీ సేవలో నమోదు చేయించుకుందామని వచ్చి క్యూలో నిలబడి దాదాపుగా నాలుగైదు గంటలు క్యూలో నిల్చోవడం వల్ల మహిళ అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. తక్షణమే వరదలో చనిపోయిన వాళ్లకు, అక్కడ క్యూలో ఉండి చనిపోయిన వాళ్లకు పాతిక లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. తక్షణమే ఈ పథకాన్ని మీ సేవల బాధితులందరినీ కూడా నమోదు చేసుకొని వాళ్లకు నగదు ఇచ్చి తీరవలసిందే. గతంలో రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికలల్లా ఆనాడు రైతు బంధు పథకాన్ని ఏడు వేల కోట్ల రూపాయలు ఎన్నికలు జరుగుతుంటే కూడా రైతుల ఖాతాలలో వేసి మన ఫోన్లల్లో ఎస్ఎంఎస్లు వచ్చినాయి. అంత పెద్ద పథకాన్ని కేంద్ర ఎన్నికల సంఘమే అనుమతి ఇచ్చినప్పుడు ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసినప్పుడు ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్ లో నీళ్ళల్లో ఇల్లు మునిగిపోయి టీవీలు, ఫ్రిడ్జ్లు, మంచాలు, పిల్లలు చదువుకునే పుస్తకాల నుంచి మొత్తం సర్వం కోల్పోయి ఈ రోజు బజార్లో బతుకు ఉన్న పరిస్థితులుంటే పేదలను కనికరించి ఆదుకోవాల్సిన ప్రభుత్వాన్ని ఆదుకోకుండా ఎన్నికల సంఘం అడ్డం పడ్డదని ఈరోజు కేసీఆర్, కేటీఆర్ గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, అర్హులైన వరద బాధితులందరికీ సహాయాన్ని అందించాల్సిందే. ఎన్నికల సంఘానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్ర ఎన్నికల సంఘము పా శాసనసభ ఎన్నికలప్పుడు ఏదైతే అనుమతి ఇచ్చిందో అదే రకమైన అనుమతిని మీరు ఇచ్చి తక్షణమే పేదలకు సహాయం అందించాల్సిందిగా, ప్రత్యేక అధికారులను పెట్టి పర్యవేక్షించాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మొత్తం శాఖ, ఈ వ్యవహారం అంతా కూడా మీ పరిధిలోకి వస్తుంది. కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ అధికారులను ఇక్కడికి ప్రత్యేక అధికారులను రప్పించి వాళ్ళ పర్యవేక్షణలో బాధితులందరికీ సహాయం అందించాల్సిందిగా మేము బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. మీరు తప్పించుకోవడం ద్వారా పేదలకు అన్యాయం చేస్తుండ్రు, కేసీఆర్ కు పరోక్షంగా సహకరిస్తుండ్రు తప్ప ఇది ప్రజా ప్రయోజనం కాదు. కాబట్టి తక్షణమే అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.